ఎంపీ గారు సురేష్ షట్కార్ గారికి, ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం భాయ్కి, వేదిక మీద ఉన్న జిల్లా భూములున్న ఆసాములకి, రైతన్నలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ఈరోజు సంగారెడ్డి జిల్లాలోని కొండాపూర్ మండలం విలేజ్లో రెండవ విడత రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది జిల్లాలలో ప్రతి జిల్లాకి ఒక పైలట్ మండలం ఈ భూభారతిని అమలు చేసే దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో, కేబినెట్ సూచనలతో మొదటి విడతగా నాలుగు జిల్లాల్లో నాలుగు మండలాలని గడిచిన నెల పద్నాలుగో తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ భూభారతి చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా కేబినెట్ సమక్షంలో తెలంగాణ ప్రజలకి అంకితం చేసిన సంగతి మీకు తెలియంది కాదు. తదుపరి నాలుగు మండలాలతో పాటు రాష్ట్రంలో మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాలలో ఇరవై ఎనిమిది మండలాలలో పైలట్ గా ఈ భూభారతి చట్టం ఎలా ప్రజల్లోకి చుట్టంలా తీసుకెళ్లాలి అనేది తీసుకెళ్తూ ప్రతి మండలంలో కూడా ఈ భూభారతి చట్టం మీద గౌరవ కలెక్టర్లు వారి వారి పరిధిలోని మండలాలకు వెళ్లి ఈ భూభారతి చట్టాన్ని పూర్తిగా అర్థమయ్యేలాగా రైతన్నలకి వివరించిన తర్వాత ఈ పైలట్ మండలాలు కూడా ఈనాడు సేకరించడం జరిగింది. ప్రధానంగా ఇందాక మనం చూసాం, నాలుగున్నర లక్షలు ఇచ్చే కార్యక్రమానికి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ఇవ్వాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు అందరం నిర్ణయం తీసుకొని అన్ని నియోజకవర్గాలకి మూడు వేల ఐదు వందలు ఇవ్వటం జరుగుతుంది. మొదటి విడత. రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఈ నాలుగున్నర లక్షలతో కలుపుకొని ఇరవై లక్షల ఇళ్లు కట్టాలన్నదే దామన్న ఆలోచన కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన కానీ, మా అందరి ఆలోచన కూడా అదే. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వము.
కాబట్టి ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మొదటి విడత దగ్గర మన కార్యకర్తలంతా కూడా మొదటి విడత పేదవాళ్లలో బహుపేద వాళ్ళకి ఇవ్వటానికి మీరందరూ సహకరించి రెండో విడత మూడో విడత కూడా వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఆ దిశలోనే పయనం చేస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి గౌరవ పెద్దలు దామన్న మిగతా మిత్రులు అనేక వేదికల్లో గతంలో మీ అందరికీ చెప్పారు. అయినా కూడా ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో సహకరించకపోయినా పేదోడికి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల కోసం మన ప్రభుత్వం తల తాకట్టు పెట్టైనా రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు, ఐదు వందలకి గ్యాస్ మొద్దు, ఆడబిడ్డలకి ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణము, పేదవాడికి జబ్బు చేస్తే దామన్ననే పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం చేసే రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం, రాబోయే రోజుల్లో తెల్ల రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్లు, వాటితో పాటు రాజీవ్ యువ వికాస్ కార్యక్రమం ద్వారా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి నాలుగు వందల మంది నాలుగు వేల మందికి ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అంతేకాదు, వైద్యం దామన్న ఆధ్వర్యంలో ఆనాటి ప్రభుత్వం ఎప్పుడూ సమ